నమస్తే, welcome to Krunch TV. నేను మిరిషి. ఇక తెలంగాణలో 2-3 రోజుల నుంచి చూసుకున్నట్టయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అయితే థియేటర్ లోపలికి allu arjun రోడ్ షో చేసి వెళ్లారని, అతని బౌన్సర్లు సెక్యూరిటీ సిబ్బంది నెట్టడం వల్ల తొక్కిసలాట జరిగిందంటూ రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఈ తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయింది. ఆమె కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఇక allu arjun ఏసీపీ, డీసీపీ వెళ్ళి విచారించేందుకు కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. అప్పుడు కూడా థియేటర్ నుంచి బయటికి వచ్చేందుకు కూడా allu arjun ఒప్పుకోలేదంటూ కామెంట్ చేశారు రేవంత్ రెడ్డి. అయితే బయటికి వచ్చేందుకు కూడా allu arjun ఒప్పుకోలేదంటూ కామెంట్ చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై నిన్న సాయంత్రం allu arjun press meet కూడా నిర్వహించారు. ఇందులో సీఎం చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అసత్యమని, తన దగ్గరికి ఎవ్వరూ రాలేదని, అసలు ఒక్కరి ప్రాణం పోయిందని తెలిస్తే తాను థియేటర్లో ఎందుకు ఉంటానని బన్నీ ప్రశ్నించారు. రేవతి మరణ వార్త తనకి తర్వాత రోజు తెలిసిందని allu arjun అన్నారు. ఇలా సీఎం రేవంత్ రెడ్డి వర్షన్ ఒకేలా ఉంటే allu arjun వర్షన్ ఇంకోలా ఉంది. దీంతో ఇందులో ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం? ఇక కొంతమంది రేవంత్ రెడ్డికి, మరికొంతమంది బన్నీకి సపోర్ట్ చేస్తున్నారు. అయితే తాజాగా రేవతి భర్త మాట్లాడిన వీడియో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియోలో తన భార్య కుమారుడు కనిపించకపోవడంతో చాలాసేపు గందరగోళానికి గురైనట్లు రేవతి భర్త చెప్పారు. పోలీసులు అడిగితే ఇక దొరకలేదని చూస్తున్నామని చెప్పారు ఈ వీడియోలో. అయితే తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో నా భార్య చనిపోయిన విషయం నాకు పోలీసులు చెప్పారని ఆయన ఒక వీడియోలో చెప్పిన విషయం తెలిసిందే. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అడిగినా, థియేటర్ దగ్గరికి అడిగినా కానీ ఎవరు ఏం చెప్పలేదు. అప్పుడు 3 గంటల సమయంలో నా ఫ్రెండ్స్ గాంధీ ఆసుపత్రి నుంచి తనకు కాల్ చేశారని ఆయన వ్యక్తం చేశారు. అయితే చాలా రోజుల నుంచి ఈ వీడియో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అసలు allu arjun దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పిన ఏసీపీ పేరు ఎందుకు రేవంత్ రెడ్డి చెప్పలేకపోతున్నాడు? మరోవైపు భార్య చనిపోయిందనే విషయం భర్తకి కావాలనే లేటుగా చెప్పారా అంటూ మరికొంతమంది నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. శ్రీతేజ్ తల్లి రేవతి ఆసుపత్రికి తరలిస్తుండగా మరణించింది. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ వైద్య ఖర్చులన్నింటినీ తెలంగాణ ప్రభుత్వం ఈ విషయాన్ని పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. తాజాగా మరో విషయాన్ని బయటకు వచ్చింది. 25 లక్షలు ప్రకటించిన allu arjun అంత మొత్తం ఇవ్వలేదని, కేవలం 10 లక్షలు మాత్రమే ఇచ్చారని బక్కా జడ్సన్ తెలిపారు. 25 లక్షల ఆర్థిక సాయం అందించామని మాటల్లో వాస్తవం లేదని, కేవలం కేవలం 10 లక్షలు మాత్రమే అందించారని అల్లు కుటుంబం అబద్ధం చెప్తుందని జక్కా జాన్సన్ మండిపడ్డారు. ఇక ఇప్పటికే ఈ విషయంలో allu arjun పై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. శ్రీతేజ్ కుటుంబం ఖర్చులన్నింటినీ బన్నీయే భరిస్తాడని, సింగపూర్ నుంచి ఖరీదైన ఇంజెక్షన్ తెప్పించాలంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే కమిషనర్ సివి ఆనంద్ ప్రకటనతో అవన్నీ అబద్ధమని తేలిపోయింది. అయితే ఈ విషయం allu arjun నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు ఎందుకు వస్తున్నాయి? కేవలం తన పేరు చెప్పనందుకే బన్నీ మీద ఇదంతా కుట్ర చేస్తున్నారని BRS party working president KTR గారు ఈ మధ్యలో అన్న మాట తెలుస్తుంది. రాజకీయ కక్షా సాధింపు కోసమే ఇవన్నీ చేస్తున్నారని బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. నిండు అసెంబ్లీ సాక్షిగా కూడా ఒక్కరోజు ఒక ప్రాణం పోతే నేను ఎందుకు ఇంకా బన్నీ స్పందించలేదు అంటే, ఒక్కరోజు 24 గంటలు జైల్లో ఉన్నందుకు సినీ వర్గాలు మొత్తం బన్నీ ఇంటికి వెళ్ళి అభిమానించాయి, తెలుసుకున్నాయి, పరామర్శించాయి. అలాంటి అప్పుడు మరి శ్రీతేజస్ పరిస్థితి విషమంగా ఉండడం గురించి తెలిసిన వాళ్ళు ఎందుకు రాలేకపోయారు అని ప్రశ్నించారు. ఇక దీని మీద jagapathi babu స్పందించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ఘటనలో మరణించిన రేవతి కుటుంబాన్ని నటుడు jagapathi babu పరామర్శించారు. అయితే తాజాగా ఈ విషయం వెల్లడిస్తూ ఆయన ఒక వీడియో విడుదల చేశారు.
అందరికీ నమస్కారం. ఒక క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను. షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. allu arjun ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది, చూడాలనిపించింది. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను. పాజిటివ్గా ఉంది. He might recover, there's a very good chances, let's hope for the best అని, with all the people's blessing and gods and goddesses అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను. I wanted to go and అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే my extended support. Publicity చేయలేదు కాబట్టి, ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అది I just clarified it. Thank you very much once again. నమస్తే.
సినిమా చూడ్డానికి వచ్చిన రేవతి కుటుంబం విషాదం చోటు చేసుకుంది. ఇదే ఘటనలో తీవ్రంగా గాయపడ్డ మృతురాలి కుమారుడు శ్రీతేజ్ పరిస్థితి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నాడు. మానవత్వంగా మాత్రమే ఆ కుటుంబాన్ని కలిసేందుకు వెళ్ళా, దీనికి పబ్లిసిటీ చేయలేదు, అందుకే ఈ విషయం ఎవ్వరికీ తెలియదని ఆయన వెల్లడించారు. ఇక దీనిపై క్లారిటీ ఇచ్చేందుకు ఈ వీడియో పెడుతున్నా అని jagapathi babu చెప్పారు. ఇక కాగా Pushpa 2లో jagapathi babu కీలక పాత్రను పోషించిన సంగతి తెలిసిందే. ప్రతాపరెడ్డి పొలిటికల్ పార్టీ అధినేతగా ఆయన కనిపించారు. కనిపించిన కొన్ని క్షణాలే అయినా పవర్ఫుల్ పాత్రలో ఆయన జీవించారు. ఇక ఇది ఇవాల్టి అప్డేట్స్. చూస్తూనే ఉండండి krunchtv.